Nagnath గారు, అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల మనకి ఫస్ట్ మేషరాశి, ఈ మేషరాశి వారిపైన ఈ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి ఎటువంటి కాలం జరుగుతుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల?
మాధవి గారు, పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాల కలయికని మనము పంచగ్రహ కూటమి అంటాం.
అవును.
మేషరాశి వారికి దశమ భావంలో జరుగుతుంది పంచగ్రహ కూటమి. రవి, బుధ, కుజ, శుక్ర, చంద్ర, 5 గ్రహాలు. ఈ 5 గ్రహాల యొక్క కలయికని పంచగ్రహ కూటమి అంటాం. అయితే మన మేషరాశి వారికి ఇది శుభమా అశుభమా అని అడిగారు మీరు.
అవును.
అయితే మేషరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి అన్నప్పుడు ఒక్క విషయాన్ని వాళ్ళు గమనించాలి. వాళ్ళు రవి అంటే రవిగ్రహము మేషరాశిలో ఉచ్చస్థానం, అదే తులారాశిలో నీచస్థానం. రవి మేషరాశిని ఎందుకు ఉచ్చస్థానం కింద చూస్ చేసుకున్నాడు అన్నది ఫస్ట్ మేషరాశి వాడు అర్థం చేసుకోవాలి. మేషరాశిలో రవి ఉచ్చస్థానంలో ఉంటాడు మేడం.
ఉచ్చ స్థానంలో ఉంటారు.
ఎందుకు చూస్ చేసుకున్నాడు అంటే ద్వాదశ రాశుల్లో ప్రథమ రాశి ఏది? మేషరాశి.
మేషరాశి. ఎస్.
మేషరాశి అంటే ఏంటంటే తనుభావం. ఇప్పుడు మనం మాట్లాడుతున్న పంచగ్రహ కూటమి గోచార ఫలంగా దశమం అంటే కర్మభావంలో ఉన్నాడు. సో రాశి మేషరాశి మొదటి రాశి అంటే తనుభావం, అంటే మనిషి ఫస్ట్ శరీరం.
అవును.
ఈ తనుభావము అంటే అర్థం ఏంటి? తనువు అంటే ఏంటి మేడం? మీ యొక్క గుర్తింపు, మీ బేసిక్ ఐడెంటిటీ ఏంటి? ఫీమేల్, నేను మాస్కులిన్, ఇది మన బేసిక్ ఐడెంటిటీ.
ఎస్. అవును.
ఆ తర్వాత మన రూపం, మన శరీరం, మన ముఖ కవళికలు, ఇవన్నీ కూడా. సో మన పేరుకి మన ముఖ కవళికలకి సంబంధం లేని గుర్తింపును తీసుకొచ్చి అక్కడ నా ప్లేస్లో వేరే వాళ్ళ ఫోటో పెట్టి మీరు nagnath గారు అని చెప్తే వాళ్ళ మీరు నమ్మరు, అంటే ఇది దాని ఫోటో కాదండి.
అవును.
సో బేసిక్ ఐడెంటిటీ మేషరాశి వాళ్ళు గుర్తించాల్సింది ఏంటంటే బేసిక్ ఎసెన్షియల్ ఐడెంటిటీ ఏం కావాలి నీకు?
ఎస్.
ఉద్యోగపరమైందా, సామాజిక పరమైన గుర్తింప, రాజకీయపరమైన గుర్తింప, లేకపోతే సమాజంలో నీకంటూ ఒక ఉనికి, కుటుంబ స్థానంలో నీకు ఒక ఉనికి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు కావాల్సినటువంటి గుర్తింపు ఏంటి? నీ బేసిక్ ఐడెంటిటీ. ఈ ఐడెంటిటీని ఇచ్చేటువంటి గ్రహము జ్యోతిష శాస్త్రంలో రవిగ్రహం మేడం.
ఓకే.
ఏమైందా? ఈ రవి ఏమిస్తాడు మీకు? ఉచ్చ స్థానాన్ని మీకు మేషరాశిలో చూస్ చేసుకున్నాడు. అదే నీచంలో ఎక్కడ అంటే మరి తుల.
తుల.
మరి రవిగ్రహం ఎక్కడున్నాడు? దశమ భావంలో 15వ తారీఖుకి ఎంటర్ అవుతాడు.
అవును.
ధనురాశి నుంచి మకరంలోకి వచ్చేస్తాడు.
మకర రాశి.
అంటే అర్థం ఏంటి? పంచగ్రహ కూటమి అన్నప్పుడు వీళ్ళు గమనించాల్సింది దశమ భావంకి అధిపతి ఎవరు? శని. శని ప్రస్తుతం వీళ్ళకి మేషం అంటే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని. మన 2025 29వ తారీఖు నవంబర్ నుంచి ఎంటర్ అయ్యాడు.
ఇది కుంభం నుంచి మళ్ళీ మీనంలోకి వెళ్ళిపోయాడు.
మీనంలోకి.
సో వీళ్ళకి వ్యయభావంలో ఉంటాడు దశమాధిపతి. సో చాలామంది ఏమనుకుంటారంటే దశమాధిపతి వ్యయంలో ఉంటే ఉద్యోగాలు పోతాయి, అందులో శనిగ్రహం వ్యయంలో అసలు ఉండకూడదు అని ఇలాంటి భావాలతో ఉంటారు. కానీ రవి ఏంటి, రవి దేనికి అధిపతి అంటే, రవి మీరు ఏ వృత్తిలో అయితే మీరు ఎంజాయ్ చేస్తారు, ఏ వృత్తిని అయితే మీరు ప్యాషన్గా తీసుకుంటారు, ఏ వృత్తి వల్ల మీకు ఒక ఆత్మసంతృప్తి, ఒక ప్రైడ్ ఫీలింగ్, లేకపోతే మీకంటూ అరే నాకు లైఫ్లో ఒక బతకాలని ఆశ ఉంటుంది చూడండి, ఏ యాక్టివిటీ వల్ల ఉంటుందో అది రవి స్థానం వల్లనే ఉంటుంది.
అవును. ఓకే.
మరి రవి ఎందుకు మేషరాశి వాళ్ళని ఉచ్చస్థానం కింద చూస్ చేసుకున్నాడు అంటే, Because మేషరాశి వాళ్ళకి కావాల్సింది ఏంటి?
అవును.
బేసిక్ ఐడెంటిటీ, గుర్తింపు. ఈ గుర్తింపు కోసం ఎంత తాపత్రయపడతారు. మరి వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి మేలు చేస్తుందా?
అవును.
ఏ రాశి వల్ల వీళ్ళకి మేలు అవుతుందంటే, నిజంగా చెప్పాలంటే రవి శత్రుస్థానమైనటువంటి మకర రాశిలో ఉంటాడు.
ఓకే.
అక్కడ ఇంకెవరున్నారు? కుజుడు. కుజుడు ఉచ్చస్థానం అనుకుంటారు చాలామంది, కానీ గోచారంలో ఉచ్చ నీచలు ఉండవు. తర్వాత ఎవరున్నాడు? బుధుడు ఉన్నాడు. తర్వాత మళ్ళీ కుజ, బుధ, శుక్ర, చంద్ర, రవి, ఈ 5 గ్రహాల్లో వీళ్ళకి ఫేవరబుల్ అన్ఫేవరబుల్ ఏంటి, వీటి రిజల్ట్స్ ఏముంటాయి? సో వీళ్ళకి ఖచ్చితంగా గతంలో వీళ్ళు ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు చేశారు, ఏ ఏ ప్రాంతాల్లో ఉద్యోగం చేశారు, ఏ ఏ ప్రాంతాల్లో వీళ్ళకంటూ ఒక సామాజిక గుర్తింపు ఉండింది. ఇప్పుడు చూడండి మేడం, మీరు ఇప్పుడు స్టేట్ పాలిటిక్స్లో ఉన్నారు, మీకు సడన్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు ఒక ఆఫర్ వస్తుంది.
ఓకే.
అంటే స్టేట్లో మీరు చేసినటువంటి అప్పటి వరకు మీరు చేసినటువంటి పనులు, మీ నిజాయితీ, మీరు కార్యాచరణ ఏదైతే ఉంటుందో అప్పుడు మీకు సడన్గా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ నుంచి ఆఫర్ వస్తుంది మీకు. అంటే మీకు ఉన్నతమైనటువంటి స్థాయి దక్కేటువంటి పరిణామం అది.
అవును. ఓకే.
ఉద్యోగం చేసేవాడు వాడు ఇక్కడ డొమెస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఉంటాడు, వాళ్ళకి ఇంటర్నేషనల్ కెరియర్కి వాళ్ళకి తెరలు తీయచ్చు.
వస్తుంది.
రెండోది, ఒక స్థానం, ఒక ప్లేస్లో ఉద్యోగం చేస్తున్నారు, ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు, ఒక మంచి ఆఫర్, బెటర్ ఆఫర్తో మీరు బెంగళూరు వెళ్ళొచ్చు, చెన్నై వెళ్ళొచ్చు, ఇంకెక్కడికైనా ప్రాంతానికి వెళ్ళొచ్చు. But you are going for the welfare of your individual financial growth. So ఇది మేషరాశి వాళ్ళకు శుభమా అశుభమా?
శుభమేగా.
శుభము, అద్భుతం కూడా.
అద్భుతం. అవును.
అద్భుతం అంటే ఏంటి? వీళ్ళకి ఉన్నత స్థానానికి వెళ్తారు.
ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్తున్నారు.
ఉద్యోగస్తులైతే స్థానచలనమైనా కానీ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఉంటుంది.
అవును. ఓకే.
అదే రాజకీయ నాయకులు ఖచ్చితంగా హోదా,
పెరుగుతుంది.
ఒక కొంచెం సామాజిక కొంత సంఘ సంస్కర్తలు కానీ, లేకపోతే సోషల్ యాక్టివిటీస్లో ఉన్నవాళ్ళు, సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్లో ఉన్నవాళ్ళు, వాళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అవార్డు కూడా రావచ్చు, ఒక national level award, state level award కూడా రావచ్చు. సో వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి వల్ల చెడు లేదు.
ఓకే.
అయ్యో ఇప్పుడు ఆల్రెడీ మొన్న 29వ తారీఖు నవంబర్ నుంచి మళ్ళీ మాకు శని మీనంలోకి వచ్చేసాడు, ఉన్న పరిస్థితులు బాగలేవు మాకు ఇట్లా అనుకున్నప్పుడు, అది ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, నార్మల్గా మీకు దశమభావము అంటేనే మీకు వృత్తి, మీరు ఏ ఏ వృత్తి ద్వారా మీరు పోషణ జరుగుతుంది, మీరు ఆహారం తింటారు, మీ కర్మలు ఎలా ఆచరిస్తారు, ఈ కర్మ నుంచి చివరికి మళ్ళీ మీరు ఆధ్యాత్మిక జీవితానికి వెళ్తారు, ఇవన్నీ కూడా దశమ భావం నుంచే చెప్పబడతాయి.
అవును. ఓకే.
మరి ఇందులో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి? మరి మిగతా పంచగ్రహాల్లో కూడా శత్రుస్థానాలు ఉన్నాయి, మిత్రస్థానాలు కూడా ఉన్నాయి.
అవును.
అయితే వీళ్ళకి జరిగేటువంటి చెడు ఏదైనా ఉంటుందా? మేషరాశి వాళ్ళకి చెడు జరిగేది ఉండదు మేడం. వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు
ఓకే, వాళ్ళు ఓన్గా చేసుకుంటారు.
ఎందుకు చేసుకుంటారు చెప్పండి? రవి అందులో ఉచ్చస్థానం ఎందుకు తీసుకున్నాడు అన్నది మేషరాశి వాళ్ళు గమనించాలి.
ఓకే.
అంటే నేను అంటే ఎవరు మేడం? నేను I'm the అహం, I'm the self.
Yes. Yes.
నేను I am and I'm అంటే నేను I'm different from my self. అంటే నేను నా యొక్క సగటు మనిషికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే నా సెల్ఫ్ అంటే నా ఆత్మ.
అవును.
సో ఈ రెండు విషయాల మధ్యలో యుద్ధం ఎప్పుడు జరిగినా కానీ వీళ్ళ అహమే గెలుస్తుంది మేడం. అంటే రవి అందుకే ఆ ఉచ్చ స్థానంని మేషంలో తీసుకున్నాడు. సో వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమైనా చెడు జరుగుతుంది అంటే దేని వల్ల జరుగుతుందో కూడా చెప్తాను. వీళ్ళ వాక్కు వల్ల జరుగుతుంది మేడం.
ఓకే.
నేనా అంటే వీళ్ళు చేసేటువంటి ప్రామిసెస్, వీళ్ళు గతంలో వీళ్ళు ఒక్కసారి ప్రామిస్ చేశారనుకోండి madam, by hook or crook అది నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తారు. మీకు డబ్బులు ఇస్తా అంటారు, డబ్బులు ఉండవు.
ఓకే.
ఏం చేస్తారు మేషరాశి వాళ్ళు? అప్పు తెస్తారు, అప్పు తెచ్చిస్తారు, ఎంత ఇంట్రెస్ట్ కానీ ఇచ్చేస్తారు.
అప్పు తెచ్చిస్తారు.
కానీ ఆ టైంలో పని అయిపోవాలి. సో వీళ్ళు ప్రామిసెస్ వల్ల వీళ్ళకి ధన నష్టము, కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లేటువంటి సమాజాన్ని వీళ్ళు సృష్టించుకుంటారు. వీళ్ళు చేసుకుంటారు ఇది.
ఓకే, వాళ్ళు ఓన్గా చేసుకుంటారు.
ఎందుకంటే గ్రహము అంటే ఇందాక కూడా చెప్పాను, గ్రహము అంటే గ్రహించున్నది, that which influences you.
అవును.
Okay, గ్రహించింది, అబ్జార్బ్ చేసుకుంటుంది, అది చేసుకుంటుంది.
అబ్జార్బ్ చేసుకునేది. అవును.
అలాంటప్పుడు వీళ్ళు గ్రహము యొక్క ప్రభావం తీవ్రత అనుకున్నప్పుడు వీళ్ళు ఆలోచించాల్సింది ఏంటి అక్కడ? అరే నాకు ఇలా జరగబోతుంది అనుకున్నప్పుడు నేను ఎటువైపు నా దృష్టిని పెట్టాలి అంటే వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి కేవలం కేవలం సోషల్, పర్సనల్, కెరియర్, ఎంప్లాయ్మెంట్ ఐడెంటిటీకి సంబంధించింది కాబట్టి వీళ్ళు ఇందులో ఏదున్నా కానీ ఎంప్లాయీస్ అయితే వీళ్ళు ఖచ్చితంగా high level investments, high level లోన్స్కి వెళ్ళడం అన్నది it's not right thing. ఒక మేషరాశి వాడు ఇల్లు కొనుక్కునే ముందే ఇంటీరియర్ డిజైనర్తో కూడా మాట్లాడేస్తాడు మేడం.
ఓకే. కొనుక్కునే ముందే.
ఇప్పుడు మీరు మేషరాశి అనుకోండి, శారీ కొనేటప్పుడే మీకు ఏ ఆర్నమెంట్స్ చేసుకోవాలని ఇమాజినేషన్ ఉంటుంది.
<chuckles> ఉంటుంది. ఎస్.
సో దానికి బడ్జెట్ సెట్ అవుతుందా లేదా, లోన్ తీసుకుందాం, ఎక్స్ట్రా లోన్ తీసుకుందాం, ఇంట్రెస్ట్ ఎక్కువ కడదాం, సంపాదిద్దాం, కష్టపడదాం, నిజాయితీగా.
ఓ, ఇమీడియట్గా.
సో వీళ్ళల్లో ఆ దూకుడు స్వభావము ఏదైతే ఉందో అది వీళ్ళకి రెండు రకాలుగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
ఒకటి నిర్ణయం, ఎందుకంటే బుధుడు ఉన్నాడు అక్కడ.
ఓకే.
బుధుడు అర్ధయోగ కారకుడు అంటారు, బుధుడిని అర్ధయోగ కారకుడు అంటారు.
అవును.
సో కాబట్టి బుధుడు ఉన్నాడు అక్కడ. సో రెండోది ఏంటి ఇక్కడ వీళ్ళకి కుజుడు కూడా ఉన్నాడు. కుజుడు ఏంటంటే ఎనార్మస్ ఎనర్జీ.
కుజుడు ఉచ్చ యాక్చువల్లీ అందులో, కానీ వ్యక్తిగత జాతకం కాదు కాబట్టి కుజుడికి పవర్ఫుల్ ప్లేస్ అది మకర రాశి.
అవును.
So at the same time ఇందులో శుక్రగ్రహం కూడా ఉన్నాడు. శుక్రుడు ఉన్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి కుటుంబ సప్తమాధిపతి అవుతాడు.
అవును.
సో దీనివల్ల ఏంటంటే వాక్కు వల్ల, అంటే వీళ్ళ ఆవేశపూరితమైనటువంటి భావజాలం వాక్కు వల్ల జీవిత భాగస్వాములకు సంబంధించిన విషయాలు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అవకాశం కాదు, there are high possibilities for disputes between the partners ఖచ్చితంగా అది, ఎందుకంటే పంచగ్రహ కూటంలో అది.
partners.
సో ఇది మీకు కాషన్ చేస్తున్నట్టుందా లేదా?
అవునుగా. కొంచెం జాగ్రత్త పడతారు.
కొంత జాగ్రత్త పడాలి, పూర్తిగా జాగ్రత్త పడాలి.
అవును.
ఎందుకంటే మేషరాశి వాళ్ళు ఒకసారి సహనం కోల్పోయారనుకోండి, ఆ రోజు లాస్ట్ ఉంటుంది ఇంకా.
అవును.
సో పంచగ్రహ కూటమి వల్ల వీళ్ళకి వచ్చేటువంటి చిన్న చిన్న అన్సర్టనిటీస్ ఏమన్నా, చిన్న చిన్నవి ఏమన్నా వాళ్ళు ఊహించని జరిగితే ఏంటంటే కుటుంబ భాగస్వామి, ఎందుకంటే రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదు.
అవును. ఓకే.
రవి శుక్రుడు కలిసి ఉన్నారనుకోండి, అందుకే చెప్పాను డబ్బు మీరు ఎంత సంపాదించినా నిలబడదు.
అవును. ఓకే.
మీరు ₹1,00,000 వస్తే ₹1,00,000 బిల్ రెడీ ఉంటుంది ఇంట్లో. సో రవి శుక్రులు ఎక్కడ కలిసి ఉన్నా కానీ ఈ ఫైనాన్షియల్ అన్సర్టనిటీ, ఎక్స్పెన్సెస్ అన్నది మీకు రికరింగ్ ఉంటాయి, అంటే విపరీతమైనటువంటి ఖర్చు ఉంటుంది. సో నిలబడదు, ఎంత డబ్బు సంపాదించినా వెళ్ళిపోతుంది. So plus at the same time life style ఏమైనా వీళ్ళు కాంప్రమైజ్ అవుతారా? కారు.
కారు.
లోన్స్ వస్తాయి కదా. సో ఇందులో ఏమి చెప్తుంది, చంద్రుడు కూడా ఉన్నాడు. సో ఖచ్చితంగా వీళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము అడ్వర్స్, అంటే మనం నెగిటివ్ సైడ్ మాట్లాడుకుంటే ఇలా ఉంటుంది, అదే పాజిటివ్ సైడ్ అయితే నేను ఆల్రెడీ చెప్పాను.
అవును. ఆరోగ్య సమస్యలు. అవును.
సో కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో పంచగ్రహ కూటమి ఒక వైవిధ్యమైనటువంటి ఆలోచన, నిర్ణయాలు, స్థానచలనం ప్లస్ ఉన్నతమైనటువంటి శిఖరాలు అన్నీ కూడా పంచగ్రహ కూటమి వల్ల వీళ్ళకి పాసిబుల్ ఉంది
ఓకే సార్. అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల అనుకోని అద్భుతాలు ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మేడం. ఇప్పుడు <clears throat> ఇందాక కూడా చెప్పాను కదా, గ్రహం యొక్క ప్రభావం వల్లనే కదా జ్యోతిష శాస్త్రం అంతా కూడా మీ యొక్క పూర్వజన్మ కర్మ ఫలితం వల్ల మీకు కేతు స్థానాన్ని పెడుతుంది.
అవును.
ఈ భౌతిక సుఖ సంతోషాలన్నీ రాహుకి వల్ల తెలుస్తాయి, శని గ్రహం వల్ల మీకు కర్మలను ఆచరింప, ఇవన్నీ రకరకాలుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు.
అవును.
ఇవన్నీ మీరు ఇంటర్లింక్ చేసి చూసి పంచగ్రహ కూటమి రోజు, ఆ పంచగ్రహ కూటమి తర్వాత వీళ్ళ జీవితంలో ఏదైనా అద్భుతం జరుగుతుందంటే నేను రెండు ఖచ్చితంగా చెప్పగలను. ఏంటంటే ఒకటి హానర్ మేడం. హానర్ అంటే సన్మానం, అంటే ఉన్నతమైనటువంటి పదవి, పొజిషన్, గుర్తింపు, అవార్డు, రివార్డ్స్ ఇవన్నీ ఖచ్చితం.
సన్మానం. అవును. ఓకే.
రెండో విషయంలో ఏంటంటే వీళ్ళకి స్థానచలనం జరుగుతుంది మేడం. అంటే ఒక ప్లేస్ నుంచి వీళ్ళు ఇంకో ప్లేస్కి వెళ్తారు. ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఒక better future, better financial status కోసం వెళ్తారు.
okay.
ఈ రెండు వీళ్ళకి ఎందుకు అద్భుతమే ఉందండి అనొచ్చు మీరు.
అవును.
మేడం మీరు ఎప్పుడో అనుకున్నారు మేడం, ఒక 10 ఏళ్ల కిందో 5 ఏళ్ల కిందో లేదా 2025లో అనుకున్నారు, అనుకొని ఇంకా అది కాదేమో బహుశా అని వదిలేశారు చూడండి, అదే జరుగుతుంది.
ఓకే, ఏది కాదు అనుకుంటామో అది జరుగుతుంది.
అది జరుగుతుంది. కాదనుకుని వదిలేశారు, మీరు ప్రయత్నం చేశారు, ప్రయత్నం చేసినా మీకు దక్కలేదు.
వదిలేసింది. ఓకే,
కానీ ప్రయత్నం చేసి దక్కకుండా మీరు నిరుత్సాహపడి వదిలేసి ఉంటారు చూడండి, అది మీకు ఒక సెన్సేషనల్ మిరాకిల్ లాగా మీ జీవితంలో జరిగేటువంటి అవకాశం జరుగుతుంది. అది ఖచ్చితంగా. పంచగ్రహ కూటమి అంటే it's not an ordinary thing. So ఈ పంచగ్రహ కూటమి వీళ్ళకి ఖచ్చితంగా ఈ మార్పులు తెస్తుంది. సో జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఏరియా కూడా చెప్పాను, అద్భుతాలు ఏం జరుగుతాయి కూడా చెప్పాను. సో కాబట్టి ఈ రెండు ఏరియాస్లో వీళ్ళకి సెన్సేషన్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెయిన్ మేషరాశి వాళ్ళకి social identity, glamour, honour outstanding ఉంటాయి. కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పాను. కాబట్టి ఆ ఏరియాలో వీళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకుంటే దీని యొక్క ఫలితాన్ని కూడా వీళ్ళు అద్భుతంగా చూసే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, మేషరాశి వారికి సంబంధించి చాలా చాలా వివరంగా చెప్పారు. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.